చూసుకున్నట్లయితే తెలంగాణలో దంచి కొడుతున్న వర్షాలు. సో తెలంగాణలో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలో ఇవాళ కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. కొన్ని జిల్లాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల మేర కొత్త, మరికొన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని తెలిపింది. రానున్న రెండు రోజులు పలు జిల్లాల్లో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అయితే మెరుపులు ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. రాగల మూడు రోజులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు కూడా పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో నిన్న నైరుతి బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టం నుంచి ఒకటిన్నర కిలోమీటర్ల ఎత్తులో కొనసాగిన ఉపరితల చక్రవాతం అనేది బలహీనపడింది. దాని ప్రభావంతో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి భారీ వర్షాలు పొంచి ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అందువల్ల ప్రజలందరూ కూడా అలర్ట్ అయితే జారీ చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.